పంజరంబున కాకి పట్టియుంచిన లెస్స పలుకునే వింతైన చిలుకవలెను? గార్దభంబును తెచ్చి కళ్ళెమింపుగవేయ తిరుగునే గుర్రంబు తీరుగాను? ఇనుపపోతును మావటీడు శిక్షించిన నడచునే మదవారణంబువలెను? పెద్ద పిట్టను మేత పెట్టి పెంచిన క్రొవ్వి సాగునే వేటాడు డేగవలెను? కుజనులను తెచ్చి నీ సేవ కొరకు పెట్ట వాంఛతో చేతురే భక్తవరులవలెను? భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార narasimha దురిత దూర, దుష్ట సంహార narasimha దురిత దూర. ఓ చిన్మయమూర్తి, చిలుకవలె పసందైన నీ పదములను పలికేటట్లు అనుగ్రహించు.